శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మకర రాశి వారికి 16th June నుంచి 30 జూన్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే మకర రాశి వారికి ప్రెజెంట్ ఎలాంటి రకమైన బ్యాడ్ టైం లేదు. కానీ ఒక విషయం తెలుసుకోండి, రాశి నుంచి అష్టమ స్థానం లోపల ఏంటి, రాశి నుంచి అష్టమ స్థానం లోపల కేతు అలాగే కుజుడు సంయోగం జరుగుతుంది. దీని ప్రభావం ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుంది. ఒక విషయం తెలుసుకోండి, ఈ కేతు అలాగే రాహు ప్రభావం కనుక ఉపచయ భావాల్లో కనుక ఉన్నట్లయితే చాలా మంచి రిజల్ట్స్ ఇచ్చేవారు. కానీ ఉపచయ భావాలు కాకుండా త్రిక భావాల్లో కనుక ఉన్నట్లయితే వీళ్ళ ప్రభావం కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అష్టమ స్థానం ఇది ఏదైతే భావం ఉందో ఇది గుప్త భావం. అష్టమ స్థానం ఏదైతే ఉందో ఇది ఆటోమేటిక్ సడన్లీ చేంజెస్ అవుతుంటాయి. అష్టమ స్థానం ఇది భయస్థానం, అష్టమ స్థానం రీసెర్చ్ స్థానం. మరియు అష్టమ స్థానం కనుక చూసుకున్నట్లయితే చాలా మేధస్సు పొందినవారు, జీవితం పట్ల ఒక విరక్త భావన పుట్టినవారు, మృత్యు భావం కూడా అష్టమ భావం నుంచి చూస్తారు. ఇప్పుడు అష్టమ స్థానం లోపల కేతుతో పాటు కుజుడు ఉండడం వల్ల జీవితం పట్ల కొద్దిగా విరక్త భావన కూడా పుడుతూ ఉంటుంది. ప్రత్యేకంగా ఇది ఆడవాళ్ళకి ఎక్కువగా కనబడుతుంటుంది, ఆడవాళ్ళకి ప్రత్యేకంగా ఎక్కువగా కనబడుతుంటుంది. అని ఆడవాళ్ళకి ప్రత్యేకంగా ఇది ఏంటంటే కొద్దిగా స్టొమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ సడన్లీ క్రియేట్ అవుతుంటాయి. హెల్త్ పట్ల కొద్ది కండిషన్ సరిగ్గా ఉండదు. కాబట్టి ఇలాంటి జాతకులు హెల్త్ లోపల చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ఎక్కువ మసాలా పదార్థాలు తినకూడదు. Because ఎందుకంటే రాశి నుంచి సెకండ్ హౌస్లో రాహు ఉన్నాడు కదా, కొద్దిగా ఆల్కహాల్ కావచ్చు, మాంసం కావచ్చు, ఏదైనా జంక్ ఫుడ్స్ కనుక మీరు తింటున్నట్లయితే మీకు ప్రాబ్లం తప్పకుండా అయి తీరుద్ది. సో నేను చెప్పాల్సింది ఏంటంటే హెల్త్ పట్ల కొద్దిగా కేర్ మీరు తప్పకుండా చేయాల్సిందే. ఆపరేషన్కి సంబంధించిన ఏమైనా డాక్టర్ కనుక మీకు చెప్పినట్లయితే ఆపరేషన్ కుదిరినట్లయితే నెక్స్ట్ మంత్లో చేయించుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఈ టైంలో కనుక ఆపరేషన్ చేయించుకోవాలనుకున్నా కూడా అంత మంచిగా అయితే నేను చెప్పలేను. ఒకవేళ మీ జాతకం లోపల కనుక దశాంతర్దశ గ్రహస్థితి కనుక చాలా అనుకూలంగా ఉన్నట్లయితే మీరు తప్పకుండా చేయించుకోగలుగుతారు, ఇబ్బంది లేదు. కానీ సరిగ్గా లేకపోయినట్లయితే ఇబ్బంది అవుతుంది, తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నట్లయితే మకర రాశి వారికి ఈ టైం ఏదైతే ఉందో ఓకే పర్వాలేదు, బ్యాడ్గా అయితే లేదు, కొద్దిగా అనుకూలంగానే ఉండబోతుంది. ఆకస్మికంగా ధనప్రాప్తి కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇత పూర్వం మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి మోసపోయి ఉన్నట్లయితే అటుపక్క నుంచి డబ్బు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఎప్పుడు మీరు దాని గురించి ఆలోచించకున్నట్లయితే, మీరు దాని గురించి ఆలోచిస్తున్నట్లయితే ఇబ్బంది అవుతుంది. అని ఫ్రెండ్షిప్ లోపల ఏదైతే సంబంధం ఉన్నదో కొద్దిగా చిన్న చిన్న ప్రాబ్లం వల్ల ఇష్యూస్ కూడా అవుతుంటాయి. అంటే ఇష్యూస్ అంటే ఏం తెలుసా? సంబంధాలు చెడిపోతుంటాయి, సంబంధాలు సరిగ్గా ఉండవు. మీరు ఎవరినైతే చాలా క్లోజ్గా అనుకున్నారో, నా బ్లడ్ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నారో వాళ్ళతో పాటు సంబంధం సరిగ్గా ఉండదు. ఎందుకంటే కేతు ఉన్నాడు కదా, ఏకాదశాధిపతి కనుక కేతు కనుక్కున్నట్లయితే ఉన్న సంబంధాలు దూరం చేస్తుంటాడు. ఇది ఒకటి తెలుసుకోండి. రాహు ఉన్నట్లయితే లేని సంబంధాలు కూడా కలుపుతుంటాడు, అది వేరే విషయం. కానీ కేతు ఉండడం వల్ల ఉన్న సంబంధాలు కూడా దూరం చేస్తుంటాడు. ఓకే, నెక్స్ట్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఫైనాన్స్కి సంబంధించిన విషయాల లోపల కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, కానీ మరింత భయపడకండి. మీకు అవసరం డబ్బు ఏదో ప్రకారంగా వచ్చి తీరుద్ది, ఏదో అవసరం డబ్బు ఏదో ప్రకారంగా వచ్చి తీరుద్ది. Because ఎందుకంటే షష్ఠ స్థానం లోపల మీకు మూడు గ్రహాలు ఉన్నాయి. ఒకటి చూసుకుంటే గురువు, రెండోది బుధుడు, మూడోది సూర్యుడు. ఈ మూడు గ్రహాలు ఉండబోతున్నాయి. మీకు హెల్త్ పట్ల మరింత జాగ్రత్త ఎందుకని చెప్పి తెలుసుకోండి. సిక్స్త్ ఎయిత్ లార్డ్ కనుక చూసుకున్నట్లయితే సూర్యుడు అవుతాడు. ఆ సూర్యుడు షష్ఠ స్థానంలో ఉన్నాడు. అంటే ఇది రెండు ప్రకారంగా ప్రభావం ఉంటుంది. ఒకటి జాబ్ లోపల ఉన్న వారికి, జాబ్ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొద్దిగా జాబ్ లోపల టాస్క్లు పెరుగుతాయి, జాబ్ లోపల కొద్దిగా రిస్క్ ఎక్కువ అనిపిస్తుంటుంది, జాబ్ లోపల కొద్దిగా అన్కంటిన్యూటీ ఉంటుంది, జాబ్ లోపల సరిగ్గా పని చేయలేకపోతుంటారు. ఇచ్చిన పని సరిగ్గా చేయలేకపోవడం వల్ల కొద్దిగా మెంటల్ ఇష్యూ కూడా అవుతూ ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. రెండోది హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం కూడా అదే ప్రకారంగా నిర్మితం అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే చాలా ఎక్కువగా అప్పులు చేసి ఉన్నారో, ఎవరైతే ముందు నుంచి చాలా ఎక్కువగా అప్పులు చేసి ఉన్నారో వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇది అంత అనుకూలంగా లేదు. ఎవరైతే అప్పు చేస్తారో వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. ఒకవేళ మళ్ళీ ఏదైనా కొత్తది అప్పు చేయాలనిపించినట్లయితే చూసుకొని చేయండి, అస్సలు ఇది అడుగు ముందుకెక్కండి. ఒకవేళ కుదిరితే చుట్టాల లోపల ఎవరైనా సంప్రదించడానికి ప్రయత్నించండి. కానీ లీగల్గా ఇక్కడ బ్యాంక్స్ నుంచి కావచ్చు, వడ్డీకి డబ్బు కనుక తెచ్చినట్లయితే మీరు దాన్ని రిటర్న్ అయితే ఇచ్చే అవకాశాలు అంత ఎక్కువగా కనిపించట్లేవు. అన్ని వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో కొద్దిగా వ్యాపారం లోపల డల్ ఉండే అవకాశం కనబడుతుంది. మీరు ఎంతైతే ఊహించుకుంటున్నారో అంత మీరు ఆ లెవెల్కి వెళ్ళే అవకాశాలు అయితే కనిపించట్లేవు. So care it. విద్యార్థులు ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో బాగుండబోతుంది. మకర రాశి వారి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టైం చాలా బాగా అని చెప్పుకోవచ్చు. అంటే బాగా నేను ఎందుకు చెప్తున్నా ముందు అది కూడా చెప్తా తెలుసుకోండి. మీ పంచమాధిపతి కనుక చూసుకున్నది శుక్రుడు అవుతాడు. శుక్రుడు చతుర్థ స్థానంలో ఉన్నాడు. ఏంటి? ఈ శుక్రుడు చతుర్థ స్థానంలో ఉన్నాడు. కేంద్ర త్రికోణ సంబంధం కలగడం వల్ల ఈ శుక్రుడు కేవలం ఒక్కడే మిమ్మల్ని కొద్దిగా రిలీఫ్ అంటే కొద్దిగా రిలీఫ్గా ఇవ్వగలుగుతున్నాడు. మిగతా గ్రహాలు కొద్దిగా మీకు ఇబ్బందికరంగానే ఉన్నాయి. కోర్టు కేసు, పోలీస్ కేసు ముందు నుంచి ఏమైనా లీగల్ ప్రాబ్లమ్స్ కనుక మీ పట్ల ఉన్నట్లయితే అక్కడ కొద్దిగా ఖర్చులు సడన్లీ పెరుగుతాయి. అక్కడ కొద్దిగా ఖర్చులు సడన్లీ పెరిగే అవకాశాలు ఉండబోతున్నాయి అని కేర్ తీసుకోవడానికి ప్రయత్నించండి. ఏది కూడా మీ కళ్ళతో చూడకముందు దాన్ని ఎక్కువగా నమ్మకండి. మీరు చూసిన తర్వాతనే దాన్ని నమ్మడానికి ప్రయత్నించండి. అని అలాగే ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, బ్యాంకింగ్ లోపల ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో అలాంటి వారికి జాబ్ వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక ఎవరికైతే ముందు నుంచి అలా టీచింగ్ ప్రొఫెషన్ లోపల ఎవరైతే ఉన్నారో మకర రాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీరు ఏదైతే మాట్లాడతారో, మీరు ఏదైతే చెబుతున్నారో అది అవతల వ్యక్తికి సరిగ్గా అర్థమయ్యేలా ఉందా లేదా ముందుగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దాని తర్వాత ఇతరులకు చెప్పడానికి మీరు ముందుకెళ్ళండి.
ఇంకా కనుక చూసుకుంటే ఫ్యామిలీ పరంగా కొద్దిగా మకర రాశి వారికి అన్కంటిన్యూటీ కనబడుతుంది. ఫ్యామిలీ పరంగా అంత నేను అనుకూలంగా చెప్పలేను. Because ఎందుకంటే సెకండ్ హౌస్లో రాహు ఉన్నాడు, ఫోర్త్ హౌస్లో శుక్రుడు ఉన్నాడు, అని సెవెంత్ హౌస్ ఏదైతే ఉందో ఇది పాపకర్తరి యోగంలో ఉన్నది. అంటే సూర్యుడు అలాగే కేతు కుజుడు పాపకర్తరి యోగంలో తేయడం వల్ల కొద్దిగా వ్యాపారస్తులకి దాంపత్య జీవితం లోపల సేల్స్ కూడా కొద్దిగా తగ్గే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఓవరాల్ చూసుకున్నైతే మకర రాశి వారికి కొద్దిగా ఇబ్బంది ఉంది. ఎలాంటి శని అయిపోయిన తర్వాత కూడా ఇలాంటివి ఉంటాయంటే అవుతుంటాయి. ఒక విషయం తెలుసుకోండి, ఎలాంటి శని లేకున్నా ఇలాంటి గ్రహస్థితి వచ్చినా కూడా ప్రాబ్లం ఉండేది. ఓన్లీ ప్రతిసారి మనం ప్రాబ్లం శని పైన తోసేయకూడదు. మీకు మాట చెప్పాలంటే పైగా మీకు మీ రాశాధిపతి సాటర్న్. సాటర్న్ ఎప్పుడు మిమ్మల్ని చెడు చేయడు, ఇది ఒకటి తెలుసుకోండి. మిగతా రాశుల కంటే వేరే విషయం అది, కానీ మకర రాశి కుంభరాశి వారు సాటర్న్ ఎప్పుడు చెడు చేయడు. వాళ్ళ ప్రగతి కోసమే చాలా రకరకాల ప్రయత్నం నడుస్తుంటుంది. కాబట్టి సాటర్న్ పైన ఎప్పుడు మీరు నింద మోపేయకండి. మిగతా గ్రహాలు కూడా ఉంటాయి కదా. మీ ఎగ్జాంపుల్ చెప్తా అర్థం చేసుకోండి. మీ లగ్నాధిపతికి ఆపోజిట్ చాలా క్రూరమైన శత్రువు ఎవరు? కుజుడు. కుజుడు మీ రాశి నుంచి ప్రెజెంట్ అష్టమ స్థానంలో ఉన్నాడు. అవుతుందేమో తెలుసా, తొందరపాటు లోపల ఆవేశం లోపల తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు లోపల ఆవేశం లోపల తప్పుడు వ్యవహారాలు చేస్తారు. దీనికి కారణం ఏంటి? కుజుడు తొందరపాటు ఎక్కువ చేస్తుంటాడు. అష్టమ స్థానం ఇది భయం వల్లనే క్రియేట్ అవుతుంది. కొద్దిగా అప్పుల వల్ల కూడా భయపడతారు, అది వేరే విషయం ఉంది అది. అని ఫ్రెండ్స్ తోటి మరీ అంత మీ సీక్రెట్ షేర్స్ అస్సలు చేసుకోకండి. ప్రతిరోజు కాళికా అమ్మవారి ఆరాధన తప్పకుండా చేయండి. సిద్ధ కుంజికా స్తోత్రాన్ని చదవండి. మగవాళ్ళు కనుక ఉన్నట్లయితే ఆంజనేయ స్వామి ఆరాధన చాలా చాలా చేయండి. కుదిరినట్లయితే ప్రతిరోజు ఇంట్లో హనుమాన్ చాలీసా 11 సార్లు మీరు తప్పకుండా చదువుకోవడానికి ప్రయత్నించండి. కొద్దిగా బాగుంటారు. ఒకవేళ మీ జాతకంలో కనుక దశ అంతర్దశ చాలా బెటర్, చాలా బాగున్నట్లయితే అంత భయపడాల్సిన అవసరము లేదు. అని ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ మకర రాశి అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. నేను చెప్పింది మరి అంత మనసు మీద తీసుకొని భయపడకండి. ఎందుకంటే నేను చెప్పిన విషయాల లోపల 50 to 60% జరుగుతుంది, దాని ముందు జరగదు. ఎందుకంటే మీకంటూ జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఉన్న గ్రహస్థితి అనుసారంగా అనేవి జరుగుతుంటుంటాయి. శ్రీమాత్రే నమః. మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి.